వైసీపీ మీదనో Janasena మీదనో దాడికి సంబంధించినటువంటి వార్తలు చూసాం. దాంట్లో తెలుగుదేశం పార్టీ ఆన్సర్ చేయకపోవడము చూసాం. దానికి సంబంధించి ప్రభుత్వ చర్యలు ఎట్లా ఉన్నాయి కూడా చూసాం. ఇప్పుడు చివరికి లోకేష్ దగ్గరకు వచ్చింది ఈ దాడుల అంశం అనేటువంటిది. లోకేష్ నిన్న మంగళగిరి నియోజకవర్గంలో తను పక్కన పోటీ చేస్తున్నటువంటి నేపథ్యంలో ప్రచారం ముగించాక చినకాకాని వైపు వెళ్తున్నప్పుడు వై జంక్షన్ అండర్ పాస్ దగ్గర బండి మీద వచ్చినటువంటి వాళ్ళు, బైక్ మీద వచ్చినటువంటి వాళ్ళు రాళ్ళు ఇసిరారు. ఆ లోకేష్తో వెళ్తున్నటువంటి కాన్వాయ్లో ఉన్నటువంటి పోలవరపు హరిబాబు వాహనం మీద ఈ రాళ్ళు పడ్డాయి. ఆ అద్దాలు ధ్వంసమైనవి. ఇంతవరకు ఎవరనేది తెలియలేదు, తేల్చలేదు. గతంలో Pawan Kalyan పశ్చిమ గోదావరి జిల్లా పర్యటన సందర్భంలో ఇలాగే జరిగింది. ఎవరో రాళ్ళు వేసిపోతే చివరికి ఒకరిని పట్టుకున్నారు. ఆ రెండో వాళ్ళు ఎవరు, దాని వెనకాల ఉన్నది ఎవరు, అప్పట్లో చింతమనేని పేరు పెట్టుకుని వాహనం తిప్పుకున్నటువంటి పరిస్థితి. ఇప్పుడు ఇక్కడ ఎవరు వాహనము ఇది పట్టుకునే ప్రయత్నం చేస్తే పారిపోయారండి. మరి అంత అన్ప్రొఫెషనల్గా ఎట్లున్నారు సెక్యూరిటీ అనేది తెలియాలి. ప్లస్ ఆయన చుట్టూ ఉన్నటువంటి వాళ్ళు అంతగా పట్టుకోలేకపోవడం ఏంటన్నది కూడా తెలియాలి. లోకేష్ మీద దాడి చేసినటువంటి వాళ్ళని ఖచ్చితంగా పోలీసులు అరెస్ట్ చేయాలి. దాని వెనకాల ఉన్నటువంటి కారణం ఏంటన్నటువంటిది ఆధారాలతో సహా బయట పెట్టాలి. అప్పుడు కానీ అసలు ఇవన్నీ ఎలా జరుగుతున్నాయి, దాడులు జరుగుతుంటే చేష్టలుడిగి కేవలం ఎదుటి పార్టీల మీద విమర్శలకే ప్రతి పార్టీ పరిమితం అవుతుంది తప్పించి నిజాలు నిగ్గు తేల్చాల్సినటువంటి పోలీసులు మరి ఏం చేస్తున్నారో అర్థం కానటువంటి పరిస్థితుల్లో దీని మీద దర్యాప్తు జరుగుతుందా లేదా, విచారణ వాస్తవం ఏంటన్నది తేలుతుందా లేదా, ఇది కేవలం దాడి వార్తలకు మాత్రమే పరిమితం అవుతుందా అన్నది చూద్దాం.